మల్కాజ్గిరి నియోజకవర్గంలోని గౌతమ్ నగర్ 141 డివిజన్ పరిధిలోని దుర్గా భవానీ ఆలయంలో భారీ చోరీ జరిగింది. గతంలో కూడా ఇదే ఆలయంలో చోరీ జరిగినట్టు గుడి కమిటీ సభ్యులు తెలిపారు. ఆలయం వెనుకలో గోడకు రంధ్రం వేసి ఆలయంలోకి ప్రవేశించి సుమారు 20 తులాల బంగారం, 2 కిలోల వెండి, 80,000 నగదుతో పాటు హుండీలోని 50,000 నగదు ఎత్తుకెళ్లినట్టు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. రంగంలోకి దిగిన డీసీపీ జానకి ఆలయాన్ని సందర్శించి దొంగతనం జరిగిన విధానాన్ని పరిశీలించారు. క్లూస్ టీమ్ ఆలయంలోని వేలిముద్రలు స్వీకరించడం జరిగింది. ఆలయంలో జరుగుతున్న వరుస దొంగతనాలకు చెక్ పెట్టాలని ఆలయ కమిటీ సభ్యులతో పాటు భక్తులు పోలీసులను కోరుతున్నారు.
శ్రీ దుర్గా భవానీ దేవాలయం గౌతమ్ నగర్ అండి. గత రాత్రి అనగా శుక్రవారం రాత్రి అర్ధరాత్రి దేవాలయంలో ఉన్నటువంటి గోడలను పగలగొట్టి, తలుపులు గ్రిల్లులను పగలగొట్టి అమ్మవారి మెడలో ఉన్నటువంటి సుమారుగా ఒక 17-18 తులాల బంగారము మరియు దేవాలయంలో ఉన్నటువంటి కౌంటర్లో ఉన్నటువంటి నగదు సొమ్ము మరియు హుండీల యొక్క సొమ్ము మొత్తం సుమారుగా 1,10,000 రూపాయలకు డబ్బులు, వెండి వస్తువులు దొంగతనం చేసుకోవడం అనేది జరిగిందండి గత రాత్రి. ప్రతి శుక్రవారం అమ్మవారికి అలంకరణ చేయడం అనేది జరుగుతుంది. అది కాకుండా శనివారం నాడు ఉదయం అభిషేకం చేసి, అభిషేకం చేసేటప్పుడు ఆ యొక్క వస్తువులు అనేది తీయడం అనేది జరుగుతుంది. అమ్మవారి మేడలో మాత్రం పర్మనెంట్గా పుస్తల తాడు మరియు మంగళసూత్రాలు అనేవి పర్మనెంట్గా ఉంటాయి కాబట్టి ఆ వస్తువులు అమ్మవారి మెడలోనే ఉన్నాయి. అయితే వాటిని దొంగతనం చేయడం అనేది జరిగిందండి.
అంటే ఇక్కడ రెగ్యులర్గా ఎవరు వస్తుంటారు, ఏమన్నా డౌట్ ఏమన్నా ఉందా?
మనకు అంత ఐడియా లేదండి, ఎవరు వస్తారు ఏం కథ అని.